ప్రెసిడెంట్ ఇద్దరు కొల్యూడ్ అయి ఉన్నారు కాబట్టి అట్లా ఇబ్బంది జరిగింది కాబట్టి నేను నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతిని బయటికి రావాల్సి వచ్చింది.
మరి ఆయన లేడు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి లేడు కదా ఇప్పుడు ప్రెసిడెంట్గా, ఈయన ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, మళ్ళీ ఇంకేంది, ఇంకే కుల్లం కదా మొత్తం. మరి ఇప్పుడు వెళ్ళొచ్చు కదా హాయిగా, పాత పార్టీ కదా మీది.
అవునండి, అవును, వెళ్తాను. అవునండి,
ఇప్పుడు ప్లానింగ్ అంటే ఏ పార్టీలోకి పోదామని
చూడండి ముందు ముందు
మేము నన్ను చూడమంటారా?
దేక్తేరో
మీరు చూస్తారు, మీ ద్వారా అందరు చూస్తారు కదా.
అంటే సొంత పార్టీ పెట్టే ఆలోచన ఉందా?
లేదండి, అట్లాంటి అంత సొంత పార్టీ పెట్టేంత వేల కోట్లు నా దగ్గర లేవు, అంత అవసరం కూడా నాకు లేదు. మనం ప్రజల పక్షాన ఉన్నప్పుడు మనకు ఒక పార్టీ ఉండాలి అనేది ఏముండదు. ప్రజల పక్షాన ఉండాలనుకున్నప్పుడు ఇట్లా మనలాగా కూడా మాట్లాడచ్చు.
అసలు ఇంకోటి మేడం, అసలు మీ నాయన రాజకీయాల్లో లేడా?
ఉన్నారండి, మా నాన్నే ఫస్ట్ లీడర్ మా ఫ్యామిలీలో.
అవును, మరి ఆయన అసలు పేరు బయటకు రాదా ఆయనది?
అట్లా రానియకుండా చేసేస్తున్నారు కదా వీళ్ళు.
రాకుండా చేసిండ్రు. యా,
మీరైనా చెప్పాలి కదా మరి ఆయన.
ఎందుకు చెప్పనండి, కల్వకుంట్ల రంగారావు బిడ్డ రమ్యారావు అని అందరికీ తెలుసు కదండి.
ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉండే గంగారావు గారు?
కాంగ్రెస్లో ఉండే అండి, కాంగ్రెస్లో
కాంగ్రెస్లో. ఏ పోస్ట్లో ఉండే?
డిస్టిక్ ప్రెసిడెంట్ ఉండే, మెదక్ డిస్టిక్ ప్రెసిడెంట్ ఉండే.
ఓకే. అప్పుడు కేసీఆర్ పొజిషన్ ఏంటి?
నాన్న ఫస్ట్ కాంగ్రెస్ లీడర్. నాన్ననే బాబాయిని I mean కేసీఆర్ని రాజకీయాలకు తీసుకొచ్చాక కేసీఆర్ గారు అప్పుడు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యిండ్రు, వైస్ ప్రెసిడెంట్ అయ్యిండ్రు.
KCR. కేసీఆర్. ఓకే ఓకే. ఆహా.
తర్వాత నాన్ననే మదన్ మోహన్ గారి దగ్గర పిఏ ఉంచితే అక్కడ వండుకుంటూ తర్వాత మదన్ మోహన్ గారి మీదనే పోటీ చేసిండ్రు కదా కేసీఆర్ ఫస్ట్ టైం.
తెలుసా మీ నాయన తెలుసా విషయం?
తెలుసా అండి, నాన్న లేనిది బాబాయ్ రాజకీయమే లేదు కదండి.
ఎందుకు తెలియదు అది. అప్పుడు పార్టీ పెట్టినప్పుడు కూడా ఏదో ఫండ్ ఏదో ఇచ్చిండంట, అవునా మేడం?
పార్టీ పెట్టినాక ఫండ్ ఇవ్వడం కాదు, కేసీఆర్ అనే వ్యక్తి, ఇప్పుడు కేసీఆర్, అప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఎమ్మెల్యే కాకముందు, వ్యక్తి ఎందుకంటున్నా అంటే ఎమ్మెల్యే కాకముందు ఒక వ్యక్తి, టీడీపీ కూడా అప్పుడు పుట్టిన పార్టీ కాబట్టి ఆ పార్టీకి వెళ్ళిన చంద్రశేఖరరావు గారికి ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అంటే ఒక 100 మంది కానివ్వండి, ఒక 1000 మంది కానివ్వండి, అక్కడ గ్యాదర్ చేసేది మా నాన్న చేశారు. అట్లా మా నాన్న అంతా గ్యాదర్ చేసినాక ఆయన వెళ్ళి మాట్లాడేది.
అచ్చా.
అది
సో అప్పటి నిజంగా ఓ
అన్నీ నాన్నయ్య నడిపించిండ్రు అప్పుడు. ఇప్పుడు నాన్న పేరే రాకుండా చేసేస్తారు.
అదే అంటున్నారు. అస్సలు నా అసలు తెలియదు లేదు. గంగారావు గారు అంటే ఎవరంటే ఎవరికి తెలియదు మామూలుగా. విన్నావా?
గ్రేటే గ్రేటే కేసీఆర్ సార్ గ్రేటే. అంటే ఎవరెవరైతే అప్పుడు స్ట్రాంగ్ ఉండేవాళ్ళు వాళ్ళందరినీ పక్క జరపడంలో గ్రేటే ఆయన.
Very great.
రాజకీయం చేసినాడు, కరెక్ట్ రాజకీయం, పొలిటీషియన్ is
అంటే లీడర్లది వేరండి, డిఫరెంట్. ఇక్కడ అన్నను అన్న పేరు రాకుండా చేసేంత పాపాత్ముడు కేసీఆర్ కాదు, కానీ అక్కడ ఆయనది నడవదు.
అవును,
సో అందుకని ఇప్పుడు రమ్యారావు పొలిటికల్గా బయట కనిపిస్తుంది కాబట్టి కేసీఆర్కి ఒక అన్నున్నాడు అనేది బయటికి తెలుసు. లేకుంటే రమ్యారావు పాలిటిక్స్లో లేకుంటే కేసీఆర్కి అన్నున్నాడు అన్న వాస్తవం కూడా బయటికి ఎవరికి తెలియదు కదండి.
ఇప్పుడు అన్నదమ్ములు చాలామంది ఏంటంటే ఆస్తి తగాదులో విడిపోతుంటారు.
అంతే, అది కూడా
కానీ ఇప్పుడు వీరి అన్నదమ్ములు కేసీఆర్ ప్లస్ మీ నాన్నగారు విడిపోవడానికి కారణం?
వాళ్ళు విడిపోలేదండి ఎప్పుడు కూడా. నానా బాబాయ్ ఎప్పుడు కూడా విడిపోలేదు. వాళ్ళు చాలా బాగా మంచిగా కలిసి ఉండేవాళ్ళు, ఒకరికొకరు కోఆపరేటింగ్ ఉండేవాళ్ళు. నాన్న చనిపోయాక కూడా నా పెళ్ళి బాబాయ్ చేశాడు.
ఆహా.
ఎప్పుడైతే ఈ శకుని ఫ్యామిలీ ఎంటర్ అయిందో
అప్పుడు ఇలా మీరన్న కొన్ని చట్నీలు చిన్న చిన్న పిల్లలే కదా మరి అప్పుడు.
నన్ను చెప్పనియండి, 93లో మా ఫాదర్ చనిపోయారు, 94లో నా మ్యారేజ్ అయింది. 94లో నా మ్యారేజ్ అయ్యాక మా నానమ్మ చనిపోయింది. మా నానమ్మ చనిపోగానే ఈ అక్కడ తమిళనాడులో ఎట్లా మన్నార్గుడి మాఫియా ఎట్లా ఎంటర్ అయిందో సేమ్ ఇక్కడ కొదురుపాక మాఫియా ఎంటర్ అయ్యి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. తెలంగాణలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీలు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా.
అయితే మీ మ్యారేజ్ మాత్రం కేసీఆర్ చేసిండు. ఒక కట్నం ఇచ్చిండు. ఎంత కట్నం ఇచ్చిండు అప్పుడు?
అప్పుడు 94 అంటే తక్కువే ఉంటుండే కదండి, ఇట్లా కోట్లకు కోట్లు ఉండకపోతుండే కదా, లక్షల్లో ఉంటుండే కదా.
అప్పట్లో ఎన్ని లక్షలు ఇచ్చిండో మరి మీకు?
ఇంకెక్కువ ఇచ్చారు.
లక్షల కోట్లేనా?
లేదండి, కోట్లు కాదు, లక్షలే ఇచ్చారు.
లక్షలే ఇచ్చింది అప్పట్లో. మరి గ్రేటే కదండి. మరి మంచిగా టీఆర్ఎస్ పార్టీలు ఉండాలి కానీ, బాబాయ్ పార్టీలు ఉండాలి కానీ
గ్రేట్. నో
గ్రేటే కానీ శకుని ఉన్నాడు కదా మధ్యలో, శకుని ఉన్నాడు కదా, అందువల్ల
బాబాయ్
నా బాబాయ్ ఒక్కరు కాకుండా నాకు మేనమామ ఉన్నారు, ఎన్ఆర్ఐ కిషన్ రావు గారు అని.
అవును.
మా మేనమామ కూడా అప్పుడు అమెరికాలో ఉండి రాలేకపోయినా ఆయన కూడా కట్నం ఇచ్చి నా పెళ్ళికి సహకరించారు. అట్లా
అంటే మొత్తం ఫ్యామిలీ మాత్రం కేసీఆర్ బాగా చూసుకునేవాడు ఒకవేళ ఈ రాజకీయాల సంబంధం లేకుండా ఉంటే.
డెఫినెట్గా.
కానీ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత మీరు దూరం అయ్యారు చాలామంది.
టీఆర్ఎస్ పార్టీ పెట్టగానే కాలేదండి. టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఇంకా 2014లో గవర్నమెంట్ వచ్చింది, 2012 నుంచి అప్పుడు దూరం కావాల్సి వచ్చింది. అంటే దూరం చేయడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిందంటే కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ అయ్యారు 2006 బై ఎలక్షన్లో. అప్పటి నుంచి ఈ శకుని ఫ్యామిలీ మమ్మల్ని
ఎంటర్ the dragon.
హరీష్ను కానీ నన్ను కానీ ఇబ్బంది పెట్టుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తే ఇంకా హర్డ్ అయ్యి బయటికి రావాల్సి వచ్చింది.
ఆయన ఒక్కడే ఇంతమందిని ఇబ్బంది పడుతున్నప్పుడు
పార్టీ పరంగా ఇబ్బందులు చేశాడు, కుటుంబ పరంగా ఇబ్బందులు చేశాడు, అన్ని రకాల ఇబ్బందులు చేసేసింది. ఏం జరుగుతుందో పెద్ద ఆయనకు తెలియదు, మేమైనా
ఓకే ఓకే.
పెద్ద ఇప్పటిదాకా తెలియదు.
చెప్పి బాధ పెట్టలేము, వీళ్ళు బయట చేసేది అట్లా ఉంటుండే.
మరి డైరెక్ట్ కేటీఆర్ ఉన్నారు, కవిత ఉన్నారు, మీ ఓన్ వాళ్ళే కదా. మరి వాళ్ళ దగ్గర చెప్పలేదు మీ ఇట్లా జరుగుతుంది, నాకు అన్యాయం జరుగుతుందని కేటీఆర్ కవితకు?
కేసీఆర్ కేటీఆర్ కవిత 2005 వరకు వాళ్ళు అమెరికాలోనే ఉన్నారు. వాళ్ళు 2006లోనే వచ్చారు.
అవును అవును.
వచ్చాక కూడా ఇంకెట్లా అయిపోయింది, వీళ్ళు చెప్పిందే వేదం అనేటట్టు వాళ్ళని కూడా అట్లా మౌల్డ్ చేసేసి చెప్పాను కదండి, మన్నార్గుడి మాఫియా ఎంత పవర్ఫుల్లో, ఇక్కడ ఈ కుదురుపాక మాఫియా అనేది అంత పవర్ఫుల్. ఎప్పటిదాకా నడుస్తుందో అంటే ఇప్పుడు తమిళనాడులో జయలలిత గారు ఎట్లా పోయినరు, శశికళ నడిపితే ఇక్కడ ఈ కుదురుపాక మాఫియాకు కూడా శశికళనే హెడ్ కదండి.
పోయి అవునా?
ఓహో.
అవునండి, సంతోష్ వాళ్ళ అమ్మ పేరు శశికళనే.
అయితే మరి ఈమె ఏందో కవిత మంది లిక్కర్ స్కామ్ అది నిజమేనా? అది
ఈ మీలాగే నేను వింటున్నాను, మనందరం చూస్తున్నాం కదా.
మీలా మేము వేరే మీరు వేరే మేడం. మేమేమో పేపర్లో చదువుతాం, టీవీలో చూస్తాము. మీరు ఇంకా కొంచెం ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి మీకు ఇంకొంచెం ఆ ప్రతిపక్షం ఉన్నారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది మొత్తం ఫైళ్ళతో సహా వచ్చేస్తాయి మీ దగ్గరికి,
ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న ఇంట్లో కూర్చున్నా కూడా ప్రగతి భవన్లో ఈరోజు కేసీఆర్ ఏం కూర తిన్నాడు, కవిత ఏం కూర తిన్నది మొత్తం లిస్ట్ వచ్చేస్తుంది మీకు.
లిస్ట్ వచ్చేస్తుంది మీకు.
అవునా?
మీరు కూడా అట్లా అంటే ఎట్లా
అక్కడ ఏం జరిగినా మొత్తం వచ్చేస్తుంది మీకు, అవునా కాదా?
అవునండి, అవును.
అందుకని దాంతో ఆడుతారు లిక్కర్ ఉంటారు.
అక్కడ కూడా నా అభిమానులు ఉంటారు కదండి,
అభిమానం
ఉంటాం మేడం,
డెఫినెట్గా అభిమానులు ఉంటారు కదా నాకు కూడా.
అనేది అభిమానులు ఉంటారు. కానీ ఇప్పుడు మీరంటే అభిమానించే వాళ్ళు చాలామంది ప్రగతి భవన్లో ఉన్నారు కూడా. అయితే తెలియదా మీకు లిక్కర్ స్కామ్లో కవిత ఉందా లేదా అని?
లిక్కర్ స్కామ్ల కవిత ఉంది అనే ఆరోపణలతోటి కేసీఆర్ గారు తీవ్ర తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు.
ఆ అభిమానులు మీకు చెప్పలేదా?
అంతవరకు నిజం.
అది 100% నిజం.
ఓకే,
కేసీఆర్ గారికి తీవ్ర ఒత్తిడి అవుతుంది, మానసిక క్షోభ అవుతుంది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి కానీ ఆయన గవర్నమెంట్కి కానీ ఇబ్బందికరమయ్యే పరిస్థితి ఈ లిక్కర్ స్కామ్. ఈ గతంలో ఎన్ని తీవ్రమైన ఇబ్బందులు వచ్చినా, ఒడిదొడుకులు వచ్చినా, సమస్యలు వచ్చినా కేసీఆర్ గారు ధైర్యంగా ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు అట్లా ఎదుర్కొనే పరిస్థితి లేకుండా ఈ దిక్కుమాల లిక్కర్ స్కామ్ వచ్చింది. ఈ లిక్కర్ స్కామ్లో కవిత ఉన్నది అనే ఆరోపణ రావడానికి సూత్రధారి కూడా ఈ శకునే.
మరి ఈమె గ్రహించలేదా మేడం, నేను మోసపోతున్నా, నన్ను అడ్డం పెట్టుకొని శకుని మామ ఇట్లా చేస్తున్నా అని చెప్పి కవితమ్మ అర్థం చేసుకోలేకపోయిందా?
లేదండి, శకుని ఎట్లా చేస్తాడు అని అంటే ఇంకా ఈ తర్వాత కేటీఆర్ అవుతాడా సీఎం, హరీష్ రావు అవుతాడా సీఎం, ఎవరైతారో ఏమో, మన జాగ్రత్తల మనం ఉండాలి, మనం కూడా దోసుకోవాలి, మనం కూడా ఎమ్మెల్యేలను కొనుక్కోవాలి, ఎంపీలను కొనుక్కోవాలంటే డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండాలంటే ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే ఈజీ మనీ వస్తుంది అనే దాంట్లో అట్లా చేస్తాడు.
అచ్చా,
కాబట్టి అందులో ఆ సాలగూడలో కవిత చిక్కుకుంది.
మరి హరీష్ రావు సపోర్ట్ ఎంతవరకు ఉంది మీకు?
ఒక మరిదిగా సపోర్ట్ ఉంటుంది, టీఆర్ఎస్ నాయకునికి ఉండదు నాకు.
అదే రిలేషన్లోనే అవును.
ఆయన వేరే పార్టీ, నేను వేరే పార్టీ కాబట్టి ఆబ్వియస్గా ఉండదు. ఒక మరిది ఉంటుంది.
ఒకవేళ ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది కాబట్టి, ఇప్పుడు బీఆర్ఎస్లోకి మీరు ఏ పార్టీ లేరు కాబట్టి మీరు పిలిస్తే వెళ్తారా?
వెళ్ళాను,
డైరెక్ట్ కవిత ఫోన్ చేసి రమ్మంటే, మీ బాబాయ్ ఫోన్ చేస్తే
అస్సలే వెళ్ళను.
పోనీ పోనీ శకుని మామ రమ్మంటే అమ్మ రా అంటే
చట్నీ మాట్లాడతారు.
నా గేట్లకు ఎంటర్ అయ్యే క్వాలిటీస్ కూడా వాడికి లేవు.
గేట్లకైనా ఇంటికి ఎంటర్ అవుతారు మేడం. ఫోన్లో మాట్లాడతారు మీతో,
నేను ఫోనే లిఫ్ట్ చేయ కదండి,
నా నెంబర్ నుంచి మాట్లాడతాడు పొరపాటున.
నేను కట్ చేస్తా కదా కాల్.
నేను బ్లాక్లో పెట్టేస్తుంది నీ నెంబర్, నీ కాల్
ఆహా, మీ ఫోన్ కాబట్టి మీ నెంబర్ నాకు దగ్గర ఉంటుంది కాబట్టి లిఫ్ట్ చేస్తా, మీరు అట్లా వాడితోటి మాట్లాడిస్తే కట్ చేస్తా. ఏమున్నా
మొత్తానికి అక్కడ ఆయన నుంచి అయితే పోరు మీరు అడిగి.
అసలు ఆయన నా ఎడమ కాలు చెప్పు కింద దుమ్ముతోటి సమానం అండి.
ఇంకా మాట్లాడకు ఇక, ఓకే శకుని శకుని అని ఇంత ఇంత క్లారిటీ చెప్పింది.
ఓ ఓ
ఒకవేళ నేను అన్నట్టుగా పార్టీల నుంచి మీరు అనుకున్న ఆ శకుని పక్కకి వెళ్ళిపోతే మీరు ఆ పార్టీలతో కలవడానికి ఇష్టపడతారా?
అది జరగని పని అండి.
అంటే మీకు నచ్చని వ్యక్తి అక్కడ ఉన్నారు, శకుని అన్నారు, సంతోష్.
శకుని అక్కడి నుండి జరగడము జరగని పని,
జరగడం అది
ఒకవేళ జరిగితే
అది జరగని పని.
లే
అంత క్లారిటీ ఎట్లా చెప్తారు?
అంత శకుని అంటే అంత గ్రేట్.
డెఫినెట్గా నాకు తెలుసు అండి, జరగని పని అండి అది. తమిళనాడులో ఏమైంది? జయలలితనే మీదికి పోయింది. శశికళ ఎక్కడ ఉంది? వాళ్ళు జరిగినరా? జయలలిత గారికి కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, ఉన్నారా వాళ్ళ దగ్గర?
ఉన్నారు. అదే
ఎవరున్నారు? పోయస్ గార్డెన్ ఎవరి పరమైపోయింది? అట్లాగే ఇక్కడ ప్రగతి భవన్ కూడా
పోయస్ గార్డెన్ అంటే మన సికింద్రాబాద్ ఇక్కడ ఉన్నది మన హైదరాబాద్లో అదేనా మేడం పోయస్ గార్డెన్ అంటే?
కాదండి, తమిళనాడులో ఉంది.
అచ్చా, ఇక్కడ కూడా కబ్జా చేసినట్టు కదా మేడం, అది అవునా?
తమిళనాడు నాయన అది.
అవునంటున్నారు.
మేమంటే అవును అంటున్నారు, అవును అంటా అని అంటా అనే రావాలి, మీరు కూడా అట్లా అంటే ఎట్లా మేడం?
అంటే నాకు అథెంటిక్గా తెలియాలి కదండి, తెలియంది నేను ఎట్లా అంటాను?
అచ్చా, ఓ
సరే అది పోనీ, కానీ మీ మ్యారేజ్ ఏ సంవత్సరంలో అయిందన్నారు? విఐపీలు ఎవరెవరు వచ్చారు?
94 అండి.
94.
94 అప్పుడు. 94 అప్పుడు మీ పెళ్ళికి విఐపీలు ఎవరెవరు వచ్చారు?
ఒక చంద్రబాబు గారు తప్ప అందరు వచ్చిండ్రండి.
అవునా? అంత అంటే మీ నాయనని చూసిరా లేక
అందరు
చంద్రబాబును పిలవలేదా మేడం?
కేసీఆర్ని చూసా? ఆగురాబాయ్, మీ నాయనని చూసా కేసీఆర్ని చూసా?
ఇద్దరిని చూసండి, ఇద్దరిని చూసి వచ్చింది.
అవునా?
ఇప్పుడు నాకు చెప్పండి, చంద్రబాబును పిలవలేదా? ఆయన ఎందుకు రాలే?
ఏమోనండి మరి అప్పుడు ఏముండేనో.
మేమంటే రాలే, మాకైతే పిలవలేదు కాబట్టి మేము రాలే. ఇప్పుడు చంద్రబాబు కూడా పిలవలేదా?
నా కొడుకు పెళ్ళికి పిలుస్తాను మిమ్మల్ని,
అది పెద్ద కొడుకా చిన్న కొడుకా?
కొడుకు పెళ్ళికి వద్దు తీవా, పెద్ద కొడుకు పెళ్ళికి
ఓకే డన్.
ఇద్దరు కొడుకుల పెళ్ళికి ఇద్దరిని పిలుస్తాను,
ఓ అది పార్సల్ తీసుకుపోవచ్చు కదా మేడం వచ్చి.
కంపల్సరీ వస్తాం. అప్పుడు ప్రగతి భవన్ నుంచి ఎంతమంది వస్తారు?
చూడాలి అప్పుడు.
అప్పుడు మీరు అనుకున్న ఆ శకుని అంటే పిలువరా, రాలే పిలువరా?
ఇందాక చెప్పి నా ఎడమ కాలు చెప్పు
ఎడమకాలు చెప్పు
పెళ్ళికి కూడా, పెళ్ళికి
కింద దుమ్ముతో సమానం. నా గేట్లకు ఎంటర్ అయ్యే క్యాలిబర్ లేని వాళ్ళు నా కొడుకు పెళ్ళికి నేను ఎట్లా ఆహ్వానిస్తా అండి? నా ఎడమ కాలు చెప్పు కింద దుమ్ము అనుకున్న వాళ్ళని చెప్పు కింద దుమ్ము దులుపుకుంటాం కానీ దాన్ని రాసుకుంటామా?
మంచి స్ట్రాంగ్గా, మొత్తం స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్.
చాలా
ఇంత స్ట్రాంగ్ మహిళని ఎక్కడ చూడలేదు నేను, ఇంత స్ట్రాంగ్. అంటే కాదు నిజంగా మేడం, మీ మీ ఏదో కొన్ని ఫామ్ హౌస్ ఏదో కొంచెం కబ్జాలో పెట్టినట్టు అంటున్నారు, కరెక్టేనా? దానికోసం మీరు దూరం పెట్టింది?
ఫామ్ హౌస్ కాదండి, నాకు ఒకటి క్వారీస్ ఉండే గ్రానైట్ ఏరియాలో ల్యాండ్ ఉంది.
ఓకే.
నా ల్యాండ్లో అండర్ గ్రౌండ్లో గ్రానైట్ ఉంది, అది ఉన్నది 2.5 ఎకరాలే.
ఓ అచ్చా
ఓకే.
దాని పక్కకు గవర్నమెంట్ క్వారీస్ ఉన్నాయి. ఆ క్వారీస్ వీళ్ళు లీజుకు తీసుకున్నారు, ఈ శకుని అండ్ టీం వాళ్ళు.
ఇబ్బంది చేసిండ్రు. ఎంక్రోచ్ అయ్యి అంత స్క్రాప్ అంతా పడేసి ఇబ్బందులు చేసిండ్రు.
ఇది సీఎం అయినాక, సీఎం కాకముందా?
సీఎం కాకముందు నుంచే నడుస్తుంది. సీఎం అయినాక ఇంకా కంప్లీట్గా ఎక్కువ చేశారు. ఒక ఇప్పుడు నేను మీడియాలో మాట్లాడితే ఒక నాది, కానీ అట్లా వేల మంది కబ్జాలు అవుతున్నాయండి.
మీరు అసలు మీరు అలా రిలేషన్ నుండి మీ తీసుకున్నారంటే మామూలు విషయం కాదు. మా మామూలు ఎంత పోతుందో మరి ఈ లెక్కన.
అంతే కదా, అదే ఆ విషయమే ప్రజలకు తెలియాలని నాది నేను వెనక ముందో కాపాడుకుంటా. ఆ ఫైట్ చేసేంత సత్తా నా దగ్గర ఉంది. ఎట్లా తీసుకోవాలో, నాది నేను ఎట్లా కాపాడుకోవాలనేది నాకు ఉంది. కానీ తెలంగాణ ప్రజలకు అందరికీ తెలియాలి, నాన్ని ఇంత ఇబ్బందులు పెడితే తెలంగాణలో ఉన్న ఇక పేదవాళ్ళనందరినీ కూడా ఇట్లనే అర ఒకటి ఎకరం ఉన్న వాళ్ళను ఏ రకంగా వాళ్ళకు ఇబ్బందులు చేస్తున్నారు అనేది తెలంగాణ ప్రజలకు సామాజికంగా అందరికీ తెలియాలి కాబట్టి నేను
అందుకే నేను కూడా ఇక్కడ జగకోలేదు మేడం, నాకు కూడా ఇక్కడ కబ్జా చేస్తారు అని చెప్పేసి.
అవునా?
ఎవరు?
వీళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు.
నువ్వు చేయకపోతే చాలు మందిది.
ఏం చేస్తాను?
పాపం తను చేసేటట్టున్నారండి.
అట్లా మీరు ఇప్పుడు
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.